యూనివర్సిటీ తిరుపతిలో professor of home science department nutrition ప్రొఫెసర్ని డీన్ సైన్సెస్గా చేసి టూ థౌజండ్ వన్ జనవరిలో రిటైర్ అయ్యాను. నాకు వచ్చిన రిటైర్మెంట్ బెనిఫిట్స్, నాకు ఇద్దరు కూతుళ్ళు, వాళ్ళకి ఇవ్వాల్సింది ఇచ్చేసాము కాబట్టి నా రిటైర్మెంట్ బెనిఫిట్స్తో నా కోరికను నెరవేర్చుకోవాలని ఒక పదిహేను ఎకరాల స్థలము వినుకొండలో కొనుక్కున్నాను. కొనుక్కొని నేను వ్యవసాయం చేయాలి అంటే కొన్ని ఫ్యామిలీ బాధ్యతలుండి ఈ మధ్యనే అంటే మొన్న నవంబర్ ఎండ్కి కొంచెం నా కాళ్ళు చేతులు లాక్కొని యువతలకు వచ్చాను. ఇప్పుడిప్పుడే మొదలు పెడుతున్నాను. నా నేను ఈ సమావేశానికి రావటానికి కారణం నా స్వార్థమే. నేను సీడ్స్, దేశీ సీడ్స్ ప్రొక్యూర్ చేసుకొని నేను వ్యవసాయం స్టార్ట్ చేయాలని వచ్చాను. అన్ని రకాలు కూరగాయలు కానీ, సీరియల్స్ కానీ, పల్సెస్ కానీ అన్ని రకాలు పెట్టుకోవాలని, ముఖ్యంగా నాలెడ్జ్ డెవలప్ చేసుకుందామని ఇక్కడికి వచ్చాను. ముందుగా అసలు నాకు ఉద్దేశం లేదు ఇక్కడికి రావాలని. మా సిస్టర్ని, మా డాటర్ ఇక్కడ హైదరాబాద్లో ఉంటే వాళ్ళనే వెళ్ళమని రిక్వెస్ట్ చేశాను. వెళ్ళి ఏమన్నా విత్తన విని వినిమయ కార్యక్రమం కాబట్టి కొన్ని విత్తనాలు తీసుకురండి అన్నాను. కానీ ఇలాంటి దీనికి వస్తే నాకు స్వతహాగా నేను నాలెడ్జ్ పెంచుకోవచ్చు అనే ఉద్దేశంతో అనుకోకుండా రాత్రికి రాత్రే బయలుదేరి ఇప్పుడు ఈ సమావేశానికి రావటం జరిగింది. ఇక్కడ నేను తెలుసుకున్న అనుభవాలతో, నాలెడ్జ్తో చాలా బెనిఫిట్ అయ్యానని చెప్పచ్చు. నేను న్యూట్రిషన్ ప్రొఫెసర్గా థెరపటిక్ న్యూట్రిషన్ టీచ్ చేశాను. ఇక్కడ హైదరాబాద్ కానీ ఏ హాస్పిటల్స్లో ఉన్న డైటీషియన్స్ అయినా అడగండి, ప్రొఫెసర్ జ్యోతి గురించి చెప్తారు. ఎందుకంటే నేను థెరపటిక్ న్యూట్రిషన్ టీచ్ చేశాను. Dietitians almost all hospitals, private government హాస్పిటల్స్లో ఉన్న వాళ్ళందరూ నా స్టూడెంట్సే. నేను ఇగ్ను ద్వారా కూడా జెంట్స్కి కూడా టీచ్ చేస్తున్నాను కాబట్టి జెంట్స్ డైటీషియన్స్ ఉంటే కూడా వాళ్ళందరూ కూడా నా స్టూడెంట్సే. చాలామందిని డెవలప్ చేయగలిగాను, దానికి ఒక అందుకు నాకు సంతోషం. మేము కొన్ని రకాలైన టెస్టులు కూడా చేసాం. అంటే మాకు పిహెచ్డి థీసిస్లు, ఎంఎస్సి థీసిస్లు ఉంటాయి. దాంట్లో కూడా మేము చాలా రకాలైన న్యూట్రిషన్ ప్రోడక్ట్స్ని డెవలప్ చేసి, వాల్యూ యాడెడ్ ప్రోడక్ట్స్ని డెవలప్ చేసి వాటిని క్లినికల్ ట్రయల్స్కి ఇచ్చి వాటి నుంచి రిజల్ట్స్ తీసుకొచ్చాము. దీనికోసం సహకరించిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అమరా హాస్పిటల్ కానీ, అమరా బ్యాటరీస్ వాళ్ళు కానీ, తిరుపతి చుట్టుపక్కల రైల్వే కోచ్ ఉంది, రైల్వే రేణిగుంట రైల్వే కోచ్ సెంటర్లో వాళ్ళందరూ మాకు ఇది సహకరించి వాళ్ళు మా డైట్స్ తీసుకొని చాలా ఇంప్రూవ్మెంట్ ఉండి వాళ్ళకై వాళ్ళు మమ్మల్ని అప్రిషియేట్ చేసి మా స్టూడెంట్స్ ద్వారా మళ్ళా మళ్ళా చేయించుకొని చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము ఏం చేసామంటే మునగాకు కానీ జామాకు కానీ వీటన్నిటికీ ఇచ్చి డయాబెటీస్ ఎలా కంట్రోల్ చేయొచ్చు అనేది అంతా చేసాము. తర్వాత ఆయిల్, వర్జిన్ కోకోనట్ ఆయిల్తో ఈవెన్ ఎయిడ్స్ కూడా ట్రీట్ చేయొచ్చు అనేసి దాన్ని ఎయిడ్స్ చేసాము. షుగరు, బీపీ ఇవన్నీ కంట్రోల్ చేయడానికి స్టడీస్ చేసాం. కాబట్టి నాకు ముఖ్యంగా నేను ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ చేయటానికి కానీ దేనికంటే నేను నా మనవాళ్ళు మనవరాళ్ళని చూస్తున్నాను. వాళ్ళకి ముందు ముందు నుంచి చూస్తున్నాను. మొన్నటి మొన్నటి వరకు మా కుటుంబంలో ఎవరికి పెద్దగా ఇబ్బందులు లేవు. మ్యారేజ్ అయిన తర్వాత మా పిల్లల్ని చూశాను. వాళ్ళు వాళ్ళ సంసారాలు వాళ్ళు మొదలుపెట్టిన తర్వాత ఎక్కువగా నా చేతుల నుంచి దారిపోయారు. కాబట్టి వాళ్ళ వాళ్ళ ఇష్టానికి వాళ్ళు ఈ ఫుడ్స్ అవి ఇవి ఫాస్ట్ ఫుడ్స్ వాటన్నిటిని తింటాము. వాటి వలన చాలా రకాల అనారోగ్యాలు కొని తెచ్చుకుంటున్నారు. ఇప్పటికీ నా చేతుల్లో ఉన్నది ఇప్పుడు ఒకవేళ నేను పండించాను అనుకోండి, అది నా స్వార్థమే. నేను పండించాను అనుకోండి, నా కనీసం నా ఫ్యామిలీ, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, నా ఫ్రెండ్స్ వాళ్ళకైనా నేను ఇవి ఇచ్చి వాళ్ళని కొంచెంలో కొంచెమైనా వీటి నుంచి ఈ అనారోగ్య పాలు అవ్వకుండా ఉండటానికి ట్రై చేస్తున్నాను. మీకు తెలుసో తెలుసు తెలీదో కానీ నాకు ఇప్పటికి అరవై ఐదేళ్ళు, నాకు ఏ విధమైన అనారోగ్యం లేదు, అంటే బీపీ షుగరు లేదు. కాబట్టి నేను ధైర్యంగా ఆల్మోస్ట్ ఏ విధమైన ఇబ్బందులు లేవు. కాబట్టి నేను ఆచరించింది నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్తూ చేస్తున్నాను. అలాగే ఈ ఆహార పదార్థాల రూపేణా కూడా అందరికీ నాకు తెలిసిన వాళ్ళు, నా దగ్గర వాళ్ళకి ఆర్గానిక్ ఫుడ్స్ ఇచ్చి వాళ్ళ ఆరోగ్యాలు కొంచెంలో కొంచెమైనా కాపాడుకుందాం, నా ఫ్రెండ్స్ని నా చుట్టాలని కొంచెంలో కొంచెం కాపాడుకుందాం అనే ఉద్దేశంతోనే ఈ వ్యవసాయం చేయటానికి పూనుకున్నాను. ఏదో నేను చెప్పినట్టు new born one one month బేబీని. కాబట్టి మీరందరూ నాకు సహకరించి నాకు తెలియచేయగలిగిన ఉపాయాలన్నీ తెలియచేస్తే నేను సర్వదా మీకు అందరికీ కృతజ్ఞతతో ఉంటాను. నమస్కారం. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్సుమాంజలి.
Thank you అమ్మా. వనితలు నేర్వగరాని విద్య కలదే అన్నట్టు మహిళలు ఈ వ్యవసాయ రంగంలో కూడా వెళ్ళి అక్కడ కూడా అగ్రగాములు అవ్వాలని చెప్పి మా కోరిక. అమ్మ, మీ వెనకాల మేము కూడా వస్తాము.